Hi friends, నమస్తే. Welcome to Achyuthas Telugillu. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చి స్వీట్ rasam అండి. Rasam అంటే బాగా తీయగా ఏముండదండి, కొద్దిగా స్వీట్నెస్ యాడ్ అవుతుంది అంతే. కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో అల్లం, మిరియాలు మిరియాలు ఘాటు తగులుతూ ఉంటుంది. ప్లస్ కాకపోతే మనకి కొంచెం బెల్లం వేస్తామండి, అందుకని కొంచెం స్వీట్నెస్ వస్తుంది. ఇది దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఒక టెన్ మినిట్స్లో మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తానండి మీకు ఇప్పుడు. ముందుగా మనం ఒక రెండు టమాటాలు తీసుకుని టమాటాలని సగానికి కట్ చేసి గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం టూ త్రీ మినిట్స్ ఇలా మనం వాటర్లో ఉడికించి rasam కోసం ఉడికించిన టమాటాలు వీటిని ఇప్పుడు స్మాష్ చేసుకొని మనం దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూపిస్తానండి మనం. ఇదిగోండి, టమాటాని టమాటాలు ఉడికించిన టమాటాలు చల్లారాక మనం ఇలాగా స్మాష్ చేసుకుని దాంట్లో మనకి సరిపడగా వాటర్ పోసుకోవాలండి. చా మనం rasam ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ పోసుకుని ఇలాగ స్మాష్ చేసి పెట్టుకుని దీంట్లో ఒక చిన్న కొద్దిగా ఒక చిటికెడు పసుపు, రసానికి సరిపడగా సాల్టు వేసుకుని మిగతావి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి మనం rasam పొడి అది ఏమీ యాడ్ చేయమండి, ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్సే. కొద్దిగా మెంతులు, ఒక ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, చిన్న అల్లం ముక్క, బెల్లం. బెల్లం అందుబాటులో లేకపోతే మనం పంచదార కూడా వేసుకోవచ్చండి, కానీ పంచదార కన్నా బెల్లం యూజ్ చేయడం చాలా మంచిది. ఈ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మెంతులు, చింతపండు, బెల్లం అలాగే వేసేయచ్చండి. మిరియాలు కొద్దిగా దంచి వేసుకోవాలి. అలాగే అల్లం కూడా మెత్తగా చేసుకొని మనం టీలో టీలో వేసుకున్నప్పుడు మెత్తగా చేసుకుంటాం కదా, అలా చేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మిరియాలు పొడి చేసి పెట్టాను, అలాగే అల్లం కూడా కచ్చపచ్చగా దంచి పెట్టానండి. ఇవన్నీ మనం ఇప్పుడు ఈ ఈ రసంలో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా మనం ఇందులో వేసేసుకుందామండి.
ఈ రసంలో మనం మసాలా పొడులు, అది బయట rasam పొడులు అవి ఏమీ వేయం కాబట్టి మనకి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లస్ ఏంటంటే మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు చక్కగా కొద్దిగా రైస్ చేసుకుని దాంట్లోకి ఈ rasam పెట్టుకుని తింటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందండి. ఇదిగోండి, మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా, మెంతులు, మిరియాలు, అల్లం, చింతపండు, బెల్లం, సాల్ట్, ఉప్పు ముందే యాడ్ చేస్తాం కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మరిగించాలండి. కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తాను. మరిగించిన తర్వాత మనం దీనికి పోపు యాడ్ చేసుకుంటే చక్కటి చారు, కమ్మనైన చారు రెడీ అవుతుందండి. మీకు మరిగించి పోపు వేయించడం చూపిస్తాను. ఇదిగోండి మన rasam చూసారా ఎలా మరుగుతుందో. ఓకే, ఇలా ఫ్రె ఫ్రెండ్స్ ఇలా rasam ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత దీంట్లో మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత మనం పోపు వేసుకుందాము. ఫ్రెండ్స్, పోపు కోసం మనం తీసుకున్న పోపు సామాన్లు అండి ఏమిటంటే, ముందుగా మనం చా రసంలో కొద్దిగా మెంతులు వేసుకున్నాం, మళ్ళీ కొద్దిగా పోపులోకి తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు కానీ మూడు కానీ ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత కరివేపాకు. నెక్స్ట్ ఈ రసంలోకి ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక ఉల్లిపాయ తీసుకొని, మీడియం సైజు ఉల్లిపాయ, దాన్ని కచ్చాపచ్చాక మనం ఇలాగా కచ్చాపచ్చాగా ముక్కలు కోయకూడదండి. దాన్ని కచ్చాపచ్చాక మనం అల్లం దంచుకుంటాం కదా, అలా దంచుకొని పెట్టుకోవాలండి. ఇదే ఈ రసానికి మంచి టేస్ట్ ఫ్లేవర్ ఇస్తుందండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఇదిగోండి, ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని దాంట్లో దాని మీద చిన్న మూకుడు పెట్టుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసానండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ పోపు సామాన్లన్నీ ఆయిల్ వేగిన కాగిన తర్వాత ఈ పోపు సామాన్లన్నీ దీంట్లో వేసేస్తున్నానండి. వేసి ఇవి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం కచ్చాపచ్చగా దంచిపెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. వేగితే అప్పుడు మనకి రసానికి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి.
ఉల్లిపాయలు ఎర్రగా వేగింది కదండి, ఈ టైంలో మనం కరివేపాకు వేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఇది పోపు మనం రసంలో యాడ్ చేసుకుంటే మనకు rasam రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పోపు తీసుకొచ్చి రసంలో యాడ్ చేశానండి. ఇదిగో మన rasam రెడీ అయిపోయింది. ఈ rasam చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది వరకు పాతకాలంలో కోడలు వంట బాగా చేస్తారని చెప్పడం కోసం అత్తగారులు మామగారులు ఏం చెప్పేవాళ్ళు అంటే, మా కోడలు rasam పెడితే అన్నం అంతా రసంతో తినేయచ్చు, అంటే పెరుగు వేసుకోక్కర్లేదు, కర్రీస్ వేసుకోక్కర్లేదు, అంత బాగా మా కోడలు వంట చేస్తుందని రసంతో పోల్చేవాళ్ళండి. ఒక్కసారి మీరు rasam పెట్టి చూడండి. ప్లస్ ఇది ఎప్పుడైనా మనకి జలుబు తర్వాత కొంచెం ఫీవర్గా ఉన్నప్పుడు ఈ rasam గ్లాస్లో పోసుకుని కూడా తాగుతారండి. ఎందుకంటే అల్లం మనం మిరియాలు ప్లస్ ఇంకా మెంతులు వేసి కాస్తాం కదండి, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. Okay, bye friends.